ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రి అలంకరణల్లో భాగంగా మూడవ రోజున భక్తులకు విజయవాడలో ఉన్నటువంటి శ్రీ కనకదుర్గాదేవి, మా అలాగే మా ఇంట్లో ఉన్నటువంటి కనకదుర్గాదేవి అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి రూపంలో దర్శనమిస్తున్నారండి. అన్నపూర్ణాదేవి యొక్క అలంకార విశిష్టత ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో నేను మీకు చూపిస్తానండి. అన్నపూర్ణాదేవి చాలా శక్తివంతమైన దేవత అండి. ఒకనాడు మన ప్రపంచం మొత్తానికి అంటే సృష్టి మొత్తానికి కూడా ఆకలి అనేది పెరిగిపోయిందండి. పెరిగిపోయి కరువు కాటకాలు తాండవించాయన్నమాట. ఉన్న వనరులు మొత్తం కూడా అన్నీ అయిపోయాయి. అన్నీ అయిపోయి కరువు కాటకాలు తాండవించిన సమయంలో దేవతలందరికీ కూడా ఎటువంటిది పాలు పోలేదు. అప్పుడు అమ్మవారిని వాళ్ళు స్తుతించినప్పుడు దేవి ఆది పరాశక్తి తన బిడ్డలు అందరికీ కూడా ఆకలి దప్పులు తీర్చటం కోసం అమ్మ ఈ రూపాన్ని దాల్చారండి. ఎందుకంటే సృష్టి మొత్తానికి కూడా తల్లి ఆది పరాశక్తి. సృష్టిలోని ప్రతి జీవరాశి కూడా ఆ తల్లి యొక్క బిడ్డే. అందువల్ల తన బిడ్డలు ఆకలితో అలమటించిపోతున్నది చూసి ఆ తల్లి ఈ రూపాన్ని దాల్చారండి. ఆ ఆ ఆకలి దప్పులు తీర్చటానికి అమ్మ అన్నపూర్ణాదేవి రూపంలో దర్శనమిచ్చారు. అమ్మ అన్నపూర్ణాదేవి రూపంలో దర్శనమిచ్చినప్పుడు ఒక చేతిలో అన్నపాత్రను ధరించి ఉంటుంది. ఈ అన్నపాత్ర మామూలు అన్నపాత్ర కాదండి, అక్షయ పాత్ర. ఎప్పుడూ కూడా సమృద్ధిగా దొరుకుతూనే ఉంటుందన్నమాట. ఈ అన్నపాత్రలో ఎప్పుడూ కూడా అన్నం అనేది ఇంకిపోదండి. ఎప్పుడూ కూడా దానిలో నుండి తీసే కొద్దీ కూడా మళ్ళీ మళ్ళీ వృద్ధి చెందుతూనే ఉంటుంది. అటువంటి అక్షయ పాత్రను సృష్టించిందండి అన్నపూర్ణాదేవి. ఆ అన్నపూర్ణాదేవి రూపాన్ని అమ్మ దాల్చినప్పుడు సాక్షాత్తు ఆది గురువు అయినటువంటి శంకరుడు ఏం చేశాడు, ఆమె దగ్గర నుంచి తానే భిక్ష తీసుకోవాలి అని. ఎందుకంటే జగత్తు మొత్తానికి కూడా తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు. తల్లి ఈ రూపాన్ని దాల్చినప్పుడు మరి తండ్రి ఏం చేయాలండి, బిడ్డలను కాపాడుకోవాలి కదా. అందుకని ఆయన వంతు భాగంగా ఆయన ఏం చేశాడు అంటే భిక్ష పాత్రను తీసుకుని సాక్షాత్తు అన్నపూర్ణాదేవి దగ్గరికి వెళ్ళి ఆ భిక్షను స్వీకరించి ఆది భిక్షువు అయినాడండి శంకరుడు. అందుకే ఆ తల్లి అన్నపూర్ణాదేవి ఆది భిక్షువుకే భిక్షను వసగి సృష్టి మొత్తానికి కూడా ఆకలి దప్పులు అనేవి తీరేలా చేసిందండి. అందుకే అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపము అంటారు. పరబ్రహ్మ అంటే దైవంతో కూడినటువంటి శక్తి అని అర్థం. ఆ పరబ్రహ్మే ఈ రూపాన్ని దాల్చి లోకం మొత్తానికి కూడా ఆకలి దప్పులు, కరువు కాటకాలను తీర్చిందండి ఆ తల్లి. అందువల్ల ఏంటంటే అన్నపూర్ణాదేవి రూపంలో అమ్మ దాల్చి ఉన్నప్పుడు సాక్షాత్తు ఆ శంకరుడు అమ్మ దగ్గర నుంచి భిక్షను స్వీకరించి లోకాలన్నింటికీ కూడా ఆది భిక్షువుగా మారి ఆ భిక్షను లోకాలన్నింటికీ కూడా పంచిపెట్టాడు. అందువల్ల అన్నం పరబ్రహ్మ స్వరూపము, పరబ్రహ్మ చేత సృష్టించబడినది అన్నము. ఆ అటువంటి అన్నాన్ని మనము ఎప్పుడూ కూడా వేస్ట్ చేయకూడదండి. అన్నము ఒక్క మెతుకైనా సరే మనం తినంత వరకు తినాలి. మిగిలింది ఎక్స్ట్రా ఉంది అంటే కనుక మన ఇంటికి ఎవరన్నా వస్తే కనుక వారికైనా పెట్టచ్చు, లేకపోతే పశుపక్షాదులకైనా పెట్టచ్చు. సృష్టిలోని ప్రతి జీవికి కూడా ఆకలిని తీర్చడం కోసం ఆ తల్లి ఈ రూపాన్ని దాల్చిందండి. అందువల్ల అన్నపూర్ణాదేవిని ఈ రూపంలో మనం అర్చించినప్పుడు అన్నపూర్ణాదేవి నర్చింతునమ్మ అని పాడతాం కదా మనం. అందుకే అన్నపూర్ణాదేవిని మనం ఈ రూపంలో అర్చించినప్పుడు మనకి బుద్ధి కుశలతను పెంచుతుందండి, మనో తేజస్సును ఇస్తుంది, బుద్ధిని పెంచుతుంది, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది ఈ తల్లి అన్నపూర్ణాదేవి. అక్షయ పాత్ర ఉంది చూసారా, ఎప్పుడూ కూడా సమృద్ధిగా దొరుకుతూనే ఉంటుందండి అమ్మ దగ్గర. అటువంటి అక్షయ పాత్ర అన్నపూర్ణాదేవి శాంత స్వరూపిణి, భక్తులను, తనను నమ్మిన భక్తులను ఎప్పుడూ కూడా వెంటనే కటాక్షిస్తుందండి. చూశారుగా. అందుకే మా ఇంట్లో ఉన్నటువంటి అమ్మవారిని కనకదుర్గాదేవి అమ్మవారిని అన్నపూర్ణాదేవి రూపంలో కొలువు తీర్చామండి. చూడండి, చక్కగా పూలతో అమ్మవారికి అష్టోత్తరాలు జరిగాయి, విఘ్నేశ్వర పూజ జరిగింది, సహస్రనామార్చన జరిగింది. ఎంత చక్కగా అమ్మవారి స్తోత్రాలు, అష్టకాలు అన్నీ కూడా అన్నింటితోనూ అమ్మవారికి పూజ చేయటం జరిగిందండి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరార్థ సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ, భిక్షాం దేహి చ పార్వతీ. అందుకే అమ్మవారికి సౌందర్య లహరి అంటే చాలా ఇష్టం అండి. ఈ రోజున అమ్మవారికి సౌందర్య లహరిని కూడా పారాయణ చేయొచ్చు. సౌందర్య లహరిని పారాయణం చేస్తే అమ్మవారికి ఎంతో ఇష్టం అండి. అన్నపూర్ణాష్టకం కూడా ఆ తల్లికి చాలా ఇష్టం. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేసి వాళ్ళకు కూడా ఆ తల్లి ఆశీస్సులు ఉండేటట్లు చూడండి. Thanks for watching.